అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా పౌడరు అన్నీ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇగో పావు కేజీ అల్లం శుభ్రంగా నానబెట్టి కడిగేసుకొని పొట్టు తీసేసి ఎల్లుల్లిపాయలు ఇలా తొక్కలతోటి వేసేసుకోవచ్చు, బాగుంటుంది. ఒలక్కర్లేదు అనమాట. మనం పేస్ట్ చేస్తాను. ఈ పేస్ట్ గరం మసాలా కొంచెం ఫ్రై చేసి పౌడర్ చేస్తాను అనమాట. మనకు నిల్వ ఉండటానికి బాగుంటుంది. గసగసాలు, లవంగులు, యాలక్కి, దాల్చిన చెక్క, జీలకర్ర. ఇది మామూలు కూరలోకి అయిన గరం మసాలా. ధనియాలు, జీలకర్ర కూడా వేస్తాను. గరం మసాలా పౌడర్ అనమాట. దోరగా అయితే సరిపోద్ది, చాలు. ఇది వేగిపోయింది చూసారా, దోరగా వేగింది చాలు. ఇలా వేగితే సరిపోద్ది. దాల్చిన చెక్క, బిరియాని మసాలా విడిగా చేస్తాను అనమాట. ఇవన్నీ కూడా లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది, ఎక్కువ అక్కర్లేదు. కొంచెం మనకు చిన్న మంట పెట్టాను చూసారా, ఒక రెండు నిమిషాలు సరిపోద్ది. వేగిపోయినాయి కదా. ఇది గరం మసాలా అనమాట, పడిపోయింది. వేగిపోయినాయి కదా. ఇక ఇవన్నీ కూడా బిర్యానీ మసాలాకు అనమాట. ఇవన్నీ బిర్యానీ ఆకు పొయ్యి మీద పానెట్టుకొని అనాస పువ్వు, మరాఠీ మొక్క, జాపత్రి, యాలక్కి, లవంగులు, జాజికాయ అన్నీ కూడా వేసేసాను చూసారా. ఇందులో ఇంకా జీలకర్ర, ధనియాలు వేసుకోకూడదు, బిర్యానీ మసాలా కదా. ఇవి చిన్న ఫ్లేమ్ మీద వేగాలి. ఇది బిర్యానీ మసాలా అనమాట. ఇది నేను ఇప్పుడు దాకా సిమ్లో పెట్టానమాట. ఇప్పుడు కొంచెం ఫ్లేమ్ పెంచాను మంట. ఇంకోని బాగా వేగుతున్నాయి కదా. ఇవి పూర్తిగా చల్లారిపోవాలి. బాగా చల్లారే వరకు మిక్సీ పట్టకూడదు, ఎందుకంటే చెమ్మ వచ్చేస్తుంది అనమాట. చూసారా, ఒక రెండు నెలలైనా వచ్చేస్తాయి అన్నమాట మసాలాలు చక్కగా. రెండు మూడు నెలల దాకా మనకి బాగా చల్లారయ్యాక ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఒక్కొక్క వంద గ్రాములు తెప్పించేసుకొని, అయ్యేమో తులాల లెక్క కదా, అలా వేసేసుకొని ఫ్రై చేసేసుకుంటే సరిపోద్ది. కట్టేసాను, స్టవ్ కట్టేసాను. ఆ వేడికి సరిపోతాయి అన్నమాట. చూసారా, ఎక్కువ వేగిపోకూడదు అనమాట మనకి. ఆ చెమ్మకే అలాగా అవుతాయి అన్నమాట. కొంచెం ఇగండి పువ్వు మర్చిపోయాను వేయడం. ఇది పలావ్ పువ్వే, ఇది కూడా కొంచెం వేడికి సరిపోద్ది అనమాట. కొంచెం వేసుకోవాలి, ఇవి ఎక్కువ అయిందనుకోండి మళ్ళీ వెగిటి వచ్చేద్ది అనమాట. ఆ వేడికి అలా సరిపోద్ది. కస్తూరి మెత్తి ఏమో డైరెక్ట్ వేసుకుంటాం కదా, బాగా చల్లారాక మిక్సీ పట్టుకుందాం, అప్పుడు గాజు చేసి అలా పెట్టుకుందాం. ఇంకా వచ్చేసారా, చాలా మెత్తగా మసాలా పౌడర్ అనమాట. ఇది బాగుంది కదా, బాగా ఫ్రై మెత్తగా అవ్వాలి. చల్లారిపోయాక అప్పుడు పెట్టుకోవాలన్నమాట మనం గాజు చేసాం. చూసారా బాగుంది కదా. అలా చేసేసుకొని పూర్తిగా చల్లారిపోయాక మనం మూత పెట్టుకోవాలి. ఇంకా ఇవి ఇంకా వేడిగా ఉన్నాయి, చల్లారాక మిక్సీ చేస్తాను. వావ్, ఇక ఇది కూడా చల్లారిపోవాలన్నమాట. బిర్యానీ మసాలా అన్నది చల్లారిపోతే మనకు నిల్వ ఉంటుంది. ఈలోగా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేద్దాం. చూసారా, బిర్యానీ మసాలా, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక నెల రోజులు చూసుకోక్కర్లేదు అనమాట.